ఒక వ్యాపార సమావేశంలో నుండి ఒక అతను ఈ ప్రశ్న వేశాడండి. ప్రపంచంలో అత్యంత ధనికమైన భూమి ఎక్కడుంది? వెంటనే ఒక అతను గల్ఫ్ దేశాలు, ఎందుకంటే అవన్నీ చమురుతో నిండి ఉన్నాయి. ఇంకొకళ్ళేమో ఆఫ్రికా, ఎందుకంటే అక్కడ వజ్రాల గనులు ఉన్నాయి. ఇవన్నీ విని ఆ వ్యక్తి గట్టిగా నవ్వాడండి. ఇవన్నీ కాదు, ప్రపంచంలో అత్యంత ధనిక స్థలం శ్మశాన వాటిక. వెంటనే అందరూ అక్కడ ఎందుకంత సంపద ఉందని అడిగారండి. అప్పుడు ఆ వ్యక్తి ఇలా చెప్పాడండి. ఎందుకంటే అక్కడ కలలు కాగితంపై రాయనివి పాతి పెట్టబడ్డాయి. అక్కడే రాయబడని పుస్తకాలు, నిర్మించని వ్యాపారాలు, పంచని జ్ఞానం, ప్రపంచాన్ని మార్చగలిగే ఆలోచనలు అంతా మట్టిలో కలిసిపోయాయి. కొంతమంది జీవితాంతం తనలో ఉన్న మంచిని బయట పెట్టకుండా అతని తోడే తీసుకెళ్ళిపోయారు. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటేనండి, మనకున్న ప్రతి మంచి మనతో మట్టిలో కలిసిపోకుండా జీవించున్నప్పుడే ప్రపంచానికి ఇచ్చివేయాలి. మీ దగ్గర ఒక ఆలోచన ఉందా? దాన్ని పుట్టించండి, అమలు చేయండి. మీ దగ్గర జ్ఞానం ఉందా? దాన్ని దాచుకోకండి, పంచండి. మీ మనసులో ఒక లక్ష్యం ఉందా? దానిపై నడవండి, చేరే వరకు ఆగవద్దు. ప్రేమించగల శక్తి ఉందా? ఆ ప్రేమను వెనక్కి పెట్టకండి. మనసులో కోపాలు, కక్షలు ఉన్నాయా? అవి భారం, వాటిని మర్చిపోండి, విడిచిపెట్టేయండి. మనలో ఉన్న ప్రతి మంచి అణువును ప్రపంచంలో చిమ్మి చివరిదాకా పందెం పరిగెత్తి చివర్లో ఇలా చెప్పగలిగేలా మనం జీవించాలి. నా దగ్గర దాచుకున్నది ఏమీ లేదు. నేను పూర్తిగా ఖాళీ అయ్యాను. మనకి ఇంకా కొంత సమయం ఉంది ఇవ్వడానికి, పంచడానికి, ప్రేమించడానికి, ప్రారంభించడానికి. ఎప్పుడూ ఆలస్యం కాదు. రండి, ఖాళీగా చనిపోయేలా నిండుగా జీవిద్దాం. మీకు నేను చెప్పే ప్రధాన సందేశం ఏమిటంటే, మనలో ఉన్న ప్రతిభ, ఆలోచనలు, జ్ఞానం, ప్రేమ, మంచితనం ఇవన్నీ మనతో పాటు సమాధిలో పాతి పెట్టకూడదు. చాలామంది తమ కలలను అమలు చేసేందుకు, తమ జ్ఞానాన్ని పంచేందుకు, తమ మంచిని ప్రపంచానికి ఇవ్వడానికి ఆలస్యం చేస్తూ చివరకు ఏది బయటకు రానివ్వకుండా జీవితం ముగిస్తారండి. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఉన్నప్పుడే పంచాలి, ఆలోచన ఉంటే చేయాలి, జ్ఞానం ఉంటే ఇవ్వాలి, ప్రేమిస్తే వ్యక్తం చేయాలి, కోపాలను విడిచేయాలి. చివరకు నేను దాచుకున్నది ఏమీ లేదు అని చెప్పగలిగేలా నిండిగా జీవించడం మనకు నిజమైన విజయం. అందరికీ నమస్కారం. Thank you.